అదే మనకి బాగా. దాని తర్వాత దానివల్ల దాని నుంచి తప్పించుకోవటం కోసం నీ అమ్మ దాన్ని మర్చిపోతానని ఇక వారానికి ఓ దాన్ని వేసుకోవటం.
ఓకే. హుహు.
అంటే ఆ అమ్మాయిని మర్చిపోవటానికి ఇంకా ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో వేరే దాని దగ్గరకు పోయి.
హుహు.
సో ఫిజికల్ అని కాదులే అనిపించింది. ఇక నాకు రియలైజేషన్ అనిపించింది. ఇక ఇంట్లో వాళ్ళు ఇంకా అన్నారు ఇక అన్నీ పోయినాయి కానీ ఇక మనకి ఇటు వచ్చేసాం.
ఇప్పుడు నీ ఈ స్టోరీ అంతా కూడా ఒక ట్రాజెడీ స్టోరీ తీయొచ్చంటావా అయితే? లేకపోతే నువ్వు అలా చెప్తున్నావు మరి దాన్ని. ఆ?
ట్రాజెడీ స్టోరీ అంటే మన లైఫ్ ఇక అంతే ఉంటదన్న.
హ్మ్.
ఇప్పుడు జీవితంలో అన్నీ వచ్చిన కొడుకుది ఏంటంటే ఆ వెనకాల స్టోరీ అలాంటివి ఉంటాయి.
ఓహ్!
ఇక నువ్వు అంటున్నావు కదన్నా, నువ్వు ఎంత వైల్డ్గా తయారవడానికి గల కారణం ఏం తమ్ముడు అని. సో వెనకాల ఎన్నన్ని అలాంటివి జరిగితే మనం ఇంత వైల్డ్గా తయారవుతాం.
ఓకే. లైఫ్‌లో ఏమవుదాం అని చెప్పని అనుకుంటున్నావు నువ్వు?
అమ్మ ఫస్ట్లో అయితేనా
ఫస్ట్‌లోనా? ఆహా!
చదువుకునే రోజుల్లో అయితే ఐఏఎస్ అవుదాం అనుకున్నా.
ఆ!
ఇప్పుడైతే ఇప్పుడు అమ్మాయిలు పంపించినట్టు మనల్ని కూడా పంపిస్తున్నారంట కన్నా. దానికి కాల్ బాయ్ దాని అమ్మ అది ఇచ్చినా కానీ బాగుంటుంది. నీ అమ్మ బెస్ట్ బిజినెస్ అన్నా, నీకు అర్థం కావట్లేదు, నవ్వుతున్నావు.
ఓరి నాయనా!
ఏమేసుకోవచ్చు ఆ కాల్ బాయ్ అన్న అది నవ్వుతున్నావు అన్న. దానికి ఇప్పుడు ఫుల్ ఉందన్న మనకి. కాల్ బాయ్ సెటిల్ అయినా కానీ లైఫ్ సెటిల్ అన్న బాబు. షార్ట్కి వచ్చి 2000 అన్న ఇస్తారు.
ఓరి నాయనో!
నీ అమ్మ ఎనర్జీ పోతే పోయిందే కానీ అదైతే అనిపిస్తుంది చక్కగా. నీ అమ్మ ఇంట్లో వాళ్ళు కల్లా అది కాదు ఇక స్ట్రెస్కి అమ్మాయి అమ్మాయిలు ఎత్తుక్కుని ఇప్పుడు అందరూ అమ్మాయిలు ఎత్తుక్కునే పని లేకుండా వాళ్ళే చూసావా. ఆ కాల్ బాయ్ అయితే ఫ్రీగా అబ్బా టైంకి మనీకి మనీ, బుర్రకు బుర్ర, మొత్తం రిలాక్సేషన్ ఉంటుంది దెబ్బకి. మనీ మనీ వచ్చింది, ఫుల్ క్లియర్ లైఫ్ హ్యాపీగా.
హ్మ్. ఓకే. అందుకని అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తా ఉంటావు నువ్వు?
క్యాచ్ చేసేసా.
ఆ!
యాక్చువల్లీ ఇప్పుడు కూడా ఒక అమ్మాయితో ఆల్రెడీ పెట్టే ప్రోగ్రామ్ ఈవినింగ్ ఎలా పని ఇటు వచ్చాంగా.
ఆహా! హ్మ్. అంటే ఇప్పుడు సాయి, కొంచెం సీరియస్‌గా
ఓకే
మీ ఇంట్లో వాళ్ళకి చాలా దూరంగా ఉన్నావు ఇప్పుడు నువ్వు.
అన్నా
ఉన్నావు. అయితే నువ్వు అనుకున్నట్టుగా ఇప్పుడు సరదాగా నువ్వు మాట్లాడినా కానీ, ఇప్పుడున్న సమాజాన్ని నువ్వు ఫేస్ చేసిన వాటిలన్నిటిని మైండ్‌లో పెట్టుకుని నువ్వు మాట్లాడేదానికని దానికి ఆ పెయిన్‌కి అనేది నేను దానికి చెప్పలేను అది. నీకున్న పెయిన్ నువ్వు మాట్లాడతావు. అంటే నువ్వు చేసే వీడియోస్‌లో ఇప్పుడు అంటున్నావు కదా! ఏదైనా ఒక మంచిగా చేసినా కానీ ఎవరు పట్టించుకోరు అన్నప్పుడు, ఎంత మంచి చెప్తా అన్నా కానీ ఎవరు పట్టించుకోరు. వాళ్ళకి అదే నచ్చింది అలాగే చేయాలని చెప్పన్నాను. అదే నేను చూపిస్తున్నాను అని చెప్పని అన్నావు. రైట్. అంటే ఒకసారి ప్రయత్నించావా ఎప్పుడైనా? మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా మంచిగా చేద్దామని చెప్పని?
చేసా అన్న.
హ్మ్.
లవ్ రీల్ నేను చెప్పాకన్నా, నిన్న చేసా.
ఏది?
ఒరే మంచిగా ఉన్న ఇప్పుడు లైఫ్ జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటే సరే.
ఆహా!
అంటే అది మంచిది కాకపోయినా నాకు చాలా చెప్పేవన్నా అలాంటి లవ్ రీల్స్ లాంటివి చేసినా పట్టించుకోలేదు.
హ్మ్.
మొన్నటిదా నీతులు చెప్పిన ఇప్పుడు ఎందుకు ఇవన్నీ నీకు సెట్ కావాలే కానీ వదిలే ఇంట్లో వస్తాయి మాకు.
హ్మ్. మీకు ఎప్పుడైనా
ఒక స్టోరీ ఓరియంటెడ్గా మంచిది రాసినా కానీ జనాలు తీసుకో, జనాలు కాదన్న మా ఫాలోవర్స్ ముందు వాళ్ళు కూడా నీకు ఇవన్నీ
హ్మ్.
అలాంటి కామెంట్లే వస్తాయి మాకు.
మీ ఫాలోవర్స్ అందరూ అంతేనా?
ఏ మంచోళ్ళు అన్న, మా ఫాలోవర్స్ మాకు దేవుళ్ళతో సమానం. వాళ్ళు సపోర్ట్ చేయబట్టే కదన్నా నేను ఇంత స్థానానికి వచ్చింది.
ఓకే. అంటే నేననేది ఇప్పుడు మీకు ఎక్కడి నుంచైనా ఆఫర్‌లు గాని ఏమైనా రావడం ఏమైనా జరుగుతాయా?
ఆఫర్లు అంటే ఎలాంటి
అంటే ఇది సినిమాల నుంచి
సినిమాల ఆఫర్,
ఏదైనా కామెడీ షోలు గాని, సినిమాలు గాని అట్లా ఏమైనా అడుగుతారా? నువ్వు ఎప్పుడు చూసినా అదే మైండ్‌లో ఉన్నట్టున్నావు నువ్వు.
ఓ ఏమో ఆఫర్లు అంటే ఏం అన్నట్టు వేసుకున్నా.
నువ్వేమో బిజినెస్ మైండ్‌లోనే ఉన్నట్టున్నావు ఇంకా. ఆ!
ఆఫర్లు అంటే మంచి ఏం అలాంటి ఆఫర్లు వస్తాయి అన్న, వాటి కోసమే వెయిట్ చేస్తున్నా. ఇంకా నువ్వు అన్నట్టుగా మంచి ఓరియంటెడ్గా చేస్తే చేస్తా అన్న, కాన్సెప్ట్ మట్టికి మారుతాం
ఆహా! హ్మ్. హ్మ్. అంటే
అన్న. ఇప్పుడు ఏదైనా సరే నెగిటివిటీ లేకుండా వెళ్తుంది అన్న ఏదైనా.
హ్మ్.
జనాలు ఇప్పుడు ఉత్తమ పురుషుడు ఇది అంటే ఎప్పుడు చూస్తాను అన్న, చూడ్డు.
హ్మ్.
మిర్జాపూర్ లాంటిది ఎంత ఫేమస్ అన్న, మామూలుడి తీస్తే ఉంటుందా?
హ్మ్.
వాడు అక్కడ అంత తక్కువడైనా కానీ ఆ బూతులకి దానికి జనాలకు కావాల్సింది అదే అన్న.
హ్మ్.
మంచి చూసేవాళ్ళు కొంత 100%లో 30% ఉంటారు.
హ్మ్.
70% ఏంటంటే బయటికి అయ్యా మొత్తం వాళ్ళకి కావాల్సింది.
మొత్తం ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ గాని ఇయన్నీ కూడా చాలా వరకు ఇయ్యే అయిపోయినాయిగా.
ఎవడికాడు ఇన్స్పైర్ అయిపోతున్నాడు.
అన్నిట్లో ఆ?
మంచి చేసేవాడు కూడా ఎప్పుడు దాకా ఎందుకన్నా, మొన్నటిదాకా మంచి రీల్స్ చేసేవాళ్ళు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళు వీళ్ళని పాయింట్ నేమ్ చేసి చెప్పడం ఎందుకులే కానీ ఆఖరికి వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు వెనకాల ఒక బూతు మాట్లాడడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా అర్థమైంది అనుకుంటా, కొట్టుడేవారం ఉంటే లెగుతుందని
ఓ ఓకే. మీకు ఈళ్ళు తెలుసా? వైజాగ్ సత్య, ఉప్పల్ బాలు వీళ్ళందరూ తెలిసేవారా మీకు?
తెలుసు.
ఆ?
అంటే ఆ విధంగా తెలియదు అన్నావు, మామూలు జస్ట్ ఇన్ఫ్లుయెన్సర్గా తెలుసు అంతే.
ఆ!
తెలుసు అంటే పోయావు నేసా అంటవేంది, ఉప్పల్ బాలు నేసా అంటవేంది, ఏదో కొన్ని వీడియోలు ఉన్నాయి ఉప్పల్ బాలు నేసి నైట్ కళ వచ్చిందిరా అని నిజంగా మొన్న పోయి వేసిన అంట.
ఓకే.
కానీ ఓ అట నిజంగా మేము వాళ్ళని దెంగలేను, జస్ట్ ఏదో ఇన్ఫ్లుయెన్సర్లు తెలుసు తప్ప అంతే.
ఆ! మీకు బాగా ఇష్టమైన అంటే క్యారెక్టర్ ఎవరిది?
అంటే ఎలా అన్నా,
అంటే హీరో గాని అట్లా.
మనకి ఇష్టమైన క్యారెక్టర్ అంటే I love Prabhas అన్న.
ఆహా!
క్యారెక్టర్ పరంగా అయినా సో అన్నలాగా ఉండలేములే కానీ మనం నెగిటివిటీ పరంగా వదిలేస్తే ప్రభాస్ అంటే ఇష్టం.
హ్మ్. ఓకే. మామూలుగా ఇట్లా మీరు మాట్లాడే వర్షన్‌లో ఎవరంటే ఇష్టం?
ఆర్జీవి అంటే ఇష్టం, బాగుంటుంది.
హుహు.
Ram Gopal Varma.
వాడే అన్న నిజం చెప్పాలంటే లవడ నువ్వు ఒకటి ఎదుటోడి గురించి ఆలోచిస్తే లైఫ్లో ఎదగమనేది వాడేమనుకుంటున్నాడు ఈడానికి I don't care. నాకు ఎవడేమనుకుంటాడు అనే దాని గురించి మాకొద్దు. ఇప్పుడు అదే కన్నా మాది కూడా ఇప్పుడు ఎంత నెగిటివిటీ చేస్తున్నావు అంటే నువ్వు వాడి గురించి పట్టించుకుంటే లైఫ్లో నువ్వు ఎదగాలంటే ఎదగలే. సో ఆర్జీ అనేది కొంచెం సర్లే ఉంటుంది కన్నా ఊరొకళ్ళు మాకు కూడా ఎదుటోడిని పట్టించుకోకు, నీ లైఫ్ నువ్వు చూసుకుంటూ పోనేది.
ఓకే.
నాగార్జున లాంటోడే అన్నాడు కన్నా, నాగార్జున గారు లాంటి వాళ్ళు ఆయనే అన్నారు ఆర్జీవీ అంటే లాగా ఒక్కసారైనా బతకాలని, ఒక్క రోజైనా. సో అన్న కూడా ఇష్టం.
మరి ఎలా మీకు ఫైనాన్షియల్గా ఎలా ఉంది, ఏంటి పరిస్థితి మరి?
ఫైనాన్షియల్గా అంటే
అంటే మీకు ఇన్స్టాగ్రామ్ మీద, యూట్యూబ్ మీద వాటి మీద వచ్చింది సరిపోతుందా? అసలు ఎంత వస్తుంది, ఎంత సంపాదిస్తున్నావు? ప్రమోషన్లు కూడా చేస్తున్నానని చెప్పని అన్నావు, బిజినెస్ కూడా అన్నావు.
అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.